ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ నేపథ్యంలో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు బిగ్ షాక్ తగిలింది. ఆ జట్టు కెప్టెన్ అయిన రిషబ్ పంత్పై ఐపీఎల్ నిర్వాహకులు ఓ మ్యాచ్ నిషేధం విధించారు. లీగ్ నిబంధనలను ఉల్లంఘించినందుకు ఈ చర్యలు తీసుకున్నారు. దాంతో అతనుకు ఆర్సీబీతో జరిగే మ్యాచ్కు దూరం అవ్వనున్నాడు. ఆదివారం జరగనున్న ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ మరో ప్లేయర్కి అవకాశం ఇవ్వనున్నారు. ఈ సీజన్లో పదే పదే స్లో ఓవర్ రేటుకు కారణమైన రిషబ్ పంత్ చివరకు ఓ మ్యాచ్ నిషేధాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. గత మంగళవారం రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఇరవై పరుగుల తేడాతో విజయం సాధించింది. దాంతో ఐపీఎల్ నిర్వాహకులు రిషబ్ పంత్పై ఓ మ్యాచ్ నిషేధం విధించినట్లు శనివారం ఓ ప్రకటన విడుదల చేశారు. ఐపీఎల్ రూల్స్ను అతిక్రమించిన రిషబ్ పంత్పై జరిమానా విధించడంతో పాటు ఓ మ్యాచ్ ఆడకుండా నిషేధం విధించాయి. రాజస్థాన్ రాయల్స్తో గత మంగళవారం జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత సమయంలో ఓవర్లను పూర్తి చేయలేకపోయింది. ఈ సీజన్లో ఆ జట్టు స్లో ఓవర్ రేటుకు గురవడం ఇది మూడోసారి. దాంతో అతనికి మ్యాచ్ ఫీజులో ముప్పై లక్షల కోత విధించడంతో పాటు ఓ మ్యాచ్ ఆడకుండా నిషేధించబడిందని ఐపీఎల్ నిర్వాహకులు తమ ప్రకటనలో పేర్కొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.